నమస్తే K twenty four news. Bhumpally మండలంలోని అక్బర్పేట కాంగ్రెస్ కార్యాలయంలో దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పాతూరి వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ చౌదర్పల్లి గ్రామంలో రెండు వందల తొంభై నాలుగు సర్వే నంబర్లు కేవలం బీసీలకే సంబంధించినవి అన్న S C S T commissioner chairman Bakki Venkataiah గారి వ్యాఖ్యలు బాధాకరమన్నారు. రెండు వందల తొంభై నాలుగు సర్వే నంబర్లోని భూములు దళితులు, ఎస్టీలు, బీసీలకు ప్రభుత్వం అప్పగించిందని తెలిపారు. వీటి మీద దొరలు అన్యాయం చేస్తూ పట్టాలు పొందడాన్ని వ్యతిరేకించారు. అసైన్డ్ భూములను అసలు లబ్ధిదారులకు తిరిగి అప్పగించాలంటూ బక్కి వెంకటయ్యకు విజ్ఞప్తి చేశారు.
నిర్మూలన ఆ చట్టం ద్వారా దళితులకు ఎస్సీలకు భూములు ఇచ్చిర్రు. అసైన్డ్ భూములను పట్టా భూములుగా మార్చి దొరలు కబ్జా చేస్తున్నారు, వాటిపైన స్పందించాలని చెప్పిండు. మీరు దాంట్లో దళితులు లేరు, కేవలం వడ్డే వాళ్ళే బీసీలే ఉన్నారని చెప్తా ఉన్నారు. లేదు వెంకటయ్య గారు, మా శ్రీనివాసరెడ్డి గారు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం. ఏంటంటే చౌదరపల్లిలో దళితులు అలాగే ధర్మాజిపేటకు సంబంధించిన దళితులకు కూడా రెండు వందల తొంభై నాలుగు సర్వే నంబర్లో భూమి ఇచ్చినారు. ఆ విషయంలో మీ స్టాండ్ ఏంటిది? మీరు యొక్క ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా దళితులకు, బడుగులు, బలహీన వర్గాలకు చెందిన వ్యక్తుల యొక్క భూమి దొర కబ్జా చేస్తా ఉన్నాడు. ఆ కబ్జా పైన మీ స్పందన ఏంటని అంటే మీరు చెరుకు శ్రీనివాసరెడ్డిని విమర్శించడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా ఉన్నారు కాబట్టి దళితులకు మళ్ళీ బీసీ వర్గానికి చెందినటువంటి భూములను అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి కాబట్టి వాటిని కాపాడాల్సిన బాధ్యత మీపై ఉన్నదని చెప్తా ఉన్నాం. మీరు మాట్లాడుతుండ్రు, నిన్న మాట్లాడితే ఏమంటారు, మీరు రాజ్యాంగబద్ధమైన పదవి, నన్ను రాజకీయాలకు లాగుతా ఉన్నాను అంటున్నారు. అయ్యా, మీరు పొద్దున్న లేస్తా ఉంటే, మీరు ఆ మాట అంటా ఉంటే నియోజకవర్గ ప్రజలు నవ్వకుంటా ఉన్నారు. ఎందుకు అంటే మీరు పొద్దున్న లేస్తా ఉంటే ఏ ఏ పార్టీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు, ఏ పార్టీకి ఊడకం చేస్తా ఉన్నారు? మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు నిన్న మాట్లాడుతున్న ప్రెస్ మీట్ లో కూడా దుబ్బాక మండలానికి సంబంధించిన మండలాధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ మండలాధ్యక్షుని పక్కకు పెట్టుకొని నాది రాజ్యాంగబద్ధమైన పదవి, నన్ను రాజకీయాలు లాగద్దు అని చెప్పేసి మీరు మాట్లాడడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏదైనా మీరు ఈ విమర్శను చెరుకు శ్రీనివాసరెడ్డి గారు రెండు సార్లు ఓడిపోయారని చెప్పేసి అంటారు. ఎస్, నిబద్ధత గల నాయకుడు మా నాయకుడు. వారి తండ్రి గారు ఈ నియోజకవర్గంని ఎంతో అభివృద్ధి చేసిర్రు, ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా అభివృద్ధి చేసినారు. తాను రెండు సార్లు ఓడిపోవచ్చు, ప్రజల యొక్క మన్ననలను పొంది మళ్ళీ వచ్చే రాబోయే తరంలో కూడా నువ్వు రోజు తిరుగుతున్నవే, ఎమ్మెల్యే అయిన కొత్త ప్రభాకర్ రెడ్డి ఎంబట రోజు తిరుగుతున్నవే, ఆ ఎమ్మెల్యే లాగా ప- పైసలు పైసలు వంచి గెలవలేకపోవచ్చు. కానీ రాబోయే రోజుల్లో ప్రజల మన్ననను పొంది గెలిచి ఈ నియోజకవర్గాన్ని మళ్ళా ముత్యం రెడ్డి గారు ఏ విధంగానైతే అభివృద్ధి చేసిర్రో ఆ విధంగా అభివృద్ధి చేస్తారని చెప్పేసి చెప్తా ఉన్నాం. మీరు ఇకనైనా కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారు కాబట్టి ఆ రెండు వందల తొంభై నాలుగు సర్వే నంబర్లో మీరు దళితులు బహుజనుల పట్ల ఉంటారా లేదా దొర పట్ల ఉంటారా చెప్పాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.